హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Ismart rishi'smom. ఈరోజు మంచి బ్యూటిఫుల్ ట్రెండింగ్ ఐటెంతో అయితే మేము ముందుకు వచ్చాను. ఇదంతా ఫ్యాన్సీ ఐటెం. ప్రజెంట్ అంటే దసరా ఫెస్టివల్ దగ్గర ఉంది కదా, సో లేడీస్ అందరూ శారీస్ అలాగే బ్లౌజెస్ వాటన్నిటిని మేకింగ్లో ప్రిపరేషన్స్లో బిజీ ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళ కోసం వీడియో బాగా యూజ్ అవుతుంది. ఇవన్నీ వచ్చేసి బ్లౌజ్ హ్యాండ్స్కి మనం కుట్టుకుంటున్నాం కదా ప్రజెంట్ బీడ్స్, మోనాలిసా, అలాగే పర్ల్స్, అలాగే ప్లాస్టిక్వి కూడా డిఫరెంట్ డిఫరెంట్ ట్యాబ్లెట్ షేప్స్లో, అలాగే డ్రాప్ షేప్స్లో, అలాగే సిలిండర్ షేప్లో అలా వస్తున్నాయి కదా అవండి. అయితే ఇది రీసెంట్గా నేనైతే బేగం బజార్కి వెళ్ళాను, సో అక్కడ షాప్లో అయితే తీసానండి. ఇది వచ్చేసి శారీస్కి లేస్ కింద యూజ్ చేసేటివి, బట్ ఇవి కూడా బీడ్స్తో వచ్చాయన్నమాట. అండ్ ఇవి వచ్చేసి పళ్ళుకి మనం కింద టజిల్స్ అన్నీ మేక్ చేసి వేసుకుంటాం కదా, ఇదైతే డైరెక్ట్ వేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే ఉన్నాయండి. ఇవన్నీ వచ్చేసి పళ్ళుకు వేసుకునేటివి చూడండి. ఇవి వచ్చేసి బ్లౌజ్కి బ్యాక్ సైడ్ పెట్టుకుంటాం కదా, డోరీస్కి హ్యాంగింగ్స్ అనమాట. హ్యాంగింగ్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. ఇవన్నీ క్వాంటిటీ ఈ విధంగా బంచ్ వైజ్గా తీసుకోవాలి. ఇవి షాప్ పర్పస్లో తీసుకున్నాం కాబట్టి నేను రేట్ ఏం మెన్షన్ చేయట్లేదు. సింగిల్గా కూడా ఇస్తారు, బట్ అది కొంచెం కాస్ట్ వేరియేషన్ అనేది ఉంటుందండి, చాలా వేరియేషన్ ఉంటుంది. అండ్ ఇలా బల్క్ వైజ్గా తీసుకుంటే మనకి మంచి రీజనబుల్గా వస్తాయి. ఇవన్నీ వచ్చేసి ఈ మధ్య బాగా ట్రెండింగ్ ఉన్న శారీస్కి మనము అవి లేసెస్ వేసుకుంటున్నాం కదా, కట్ వర్క్ లేసెస్ అవి అండి. ఇవన్నీ మొత్తం బంచ్ బంచ్ లాగా తీసేసుకోవాలి. అండ్ అన్ని కలర్స్ అయితే తీస్తున్నాడు అనమాట. మేము మోడల్కి అన్ని కలర్స్ తీయమని చెప్తున్నాము. సో మాకు కావాల్సిన స్టాక్ అంతా సెలెక్ట్ చేసుకుంటున్నాము. ఇవి వచ్చేసి మగ్గం వర్క్కి హ్యాండ్స్కి వేసుకుంటాం కదా లాకెట్స్ అవండి. అలాగే ఇవన్నీ వచ్చేసి డోరీస్కి యూజ్ చేసే హ్యాంగింగ్స్ అనమాట. హ్యాంగింగ్స్ అయితే నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయండి. అసలు జస్ట్ 10 రూపీస్ నుంచే స్టార్ట్ ఉన్నాయి. అండ్ ఆ బీడ్స్ కూడా 1 రూపీ నుంచి స్టార్ట్ ఉన్నాయి హ్యాండ్స్కి వేసుకునేటివి. అండ్ ఇవి వచ్చేసి సూపర్బ్ ఎక్సలెంట్గా ఉన్నాయండి. మంచి శారీ పైకి పేరప్ చేస్తే చాలా బాగుంటాయి, మంచి పట్టు చీర పైకి. అలాగే ఇవి వచ్చేసి టజల్స్ అండి. ఇవి డైరెక్ట్ బంచ్ వైజ్గా దొరుకుతాయి. ఇవి కూడా చాలా చీప్గా అయితే ఉన్నాయండి. సో ఇవి వచ్చేసి మళ్ళీ ఈ లెహంగాలకి వాటికి ఇక్కడ యూజ్ చేస్తారు కదా, అవే అన్నమాట. సో ఈ విధంగా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయండి. అండ్ ఈ టజల్స్ కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇంకా మనం టజల్స్ మనం ఎప్పుడు అవి చుట్టనక్కర్లేదు, ఇలా అయితే మనం ఈజీగా వేసేసుకోవచ్చు. అండ్ ఇవి వచ్చేసి బ్లౌజెస్కి హ్యాండ్స్కి పెట్టుకునే ప్యాచెస్ అండి, చాలా బాగున్నాయి ఇవి. అంటే మనం మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్ చేయించుకోకుండా ఇవి డైరెక్ట్ మనం అటాచ్ చేసేసుకుంటే సరిపోతుంది. మంచి పికాక్స్ డిజైన్స్లో వచ్చాయి. ఒకప్పుడేమో ఇలా వచ్చేటివి మ్యాంగోస్ అలా, ఇవి ఇప్పుడేమో ఇలా పికాక్స్ లాగా అలా వస్తున్నాయి. చాలా బాగున్నాయి. అండ్ ఇదంతా షాప్ అంతా ఓవరాల్గా చూపిస్తున్నాను. ఇక్కడ మగ్గం వర్క్ మెటీరియల్ కూడా ఉందండి. మొత్తం కంప్లీట్లీ ప్యాక్ టు ప్యాక్ తీసుకోవాలి.
లూజ్ ఇవ్వరు. లూజ్ అంటే మళ్ళీ వేరే సెక్షన్ ఉంది, అందులో కాస్ట్ కూడా వేరియేషన్ ఉంది. అంటే సేమ్ షాప్లోనే మగ్గం వర్క్ ఫ్రేమ్స్ దగ్గర నుంచి, మిర్రర్స్ దగ్గర నుంచి all types of beads, అలాగే టజిల్స్కి యూజ్ చేసే బీడ్స్ అన్నీ ఉన్నాయండి ఇక్కడ. అండ్ ఈ విధంగా బీడ్స్ అండి, ఇవన్నీ చాలా రకాల బీడ్స్ అయితే ఉన్నాయి. సో ఇదండి ఇవాళ మన వీడియో. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసి ఈ వీడియోతో విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. That's all for today. See you in next video. Bye bye.